హాయ్ అండి, welcome back to Ammucute channel. ఈరోజు వీడియో వచ్చేసి Nethalla curry. చాలా హెల్దీ రెసిపీ అండి అండ్ చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ అనేది. నెత్తళ్ళు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తప్పకుండా తినవలసిన Nethalla curry అండి ఇది. అండ్ బాలింతలకు కూడా చాలా మంచి రెసిపీ ఇది. బాలింతలకైతే కొంచెం సెపరేట్గా డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకోవాలండి కర్రీ అనేది, ఓకేనా? సో ముందుగా కర్రీ కోసం నెత్తళ్ళని శుభ్రంగా క్లీన్ చేసుకోండి, సాల్ట్ అది వేసి. ఇలా క్లీన్ చేసిన వాటిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మసాలా కోసం 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ధనియాలు 2 స్పూన్లు, 1 స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ గసగసాలు, 2 వెల్లుల్లి, ఒక పెద్ద అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి చీలికలు తీసుకోండి. వీటిని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అందులోనే 2 లవంగాలు కూడా వేసుకోండి. సో ఈ కర్రీకి దాల్చిన చెక్క వేయాల్సిన అవసరం లేదండి. ఇలా వేసిన తర్వాత వీటిని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఓకేనండి, ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఓకేనండి, సో వీటిని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కర్రీ కోసం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. అందులోనే ఆనియన్ పేస్ట్, ఆల్రెడీ మనం మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. సో మనం ఇది బాగా ఫ్రై చేస్తేనే మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులో కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఓకేనండి, సో హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోండి. ఒకేసారి ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది. సో కొద్దిగా వేసుకుని వాటిని బాగా ఫ్రై చేయండి. ఈ కర్రీకి ఇలా ఫ్రై చేయడం వల్లే మనకి టేస్ట్ బాగుంటుందండి. సో స్కిప్ చేయొద్దు. సో సాల్ట్, పసుపు వేయగానే మూత పెట్టి మగ్గించొద్దు. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలండి ఇంకో 2 మినిట్స్ పాటు. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో 1 మినిట్ పాటు మగ్గించుకోండి. సో మధ్యలో అడుగు పడుతూ ఉంటుందండి, చెక్ చేస్తూ ఉండండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత అందులో ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని అందులో సరిపడా కారం అనేది వేసుకోండి. మెయిన్ నెత్తళ్ళ యొక్క ఎముకల్లో కాల్షియం అనేది ఎక్కువ ఉంటుందండి. అవి మనం తీసుకోవడం వల్ల మన ఎముకలకు కూడా చాలా హెల్తీ అనమాట. ఓకేనండి, సో తప్పకుండా తీసుకోవాలి. ఈ విధంగా కారం వేసిన తర్వాత గరిటతో బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసుకుని బాగా ఫ్రై చేయండి. ఇలా ఒక అర నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి ఇంకొక 1 మినిట్ పాటు ఆయిల్ తేరే వరకు మగ్గించుకోండి. ఈ విధంగా ఆయిల్ తేరిన తర్వాత ఒకసారి బాగా గరిటతో మిక్స్ చేసుకుని ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేస్తూ ఉండండి. ఓకేనండి, ఈ విధంగా బాగా ఫ్రై చేయడం వల్ల మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. సో అందుకే ఇంతసేపు చెప్తున్నాను, స్కిప్ చేయకండి. ఆ తర్వాత క్లీన్ చేసినటువంటి నెత్తళ్ళను వేసుకుని స్లోగా గరిటతో అన్ని వైపులా మసాలా అనేది పట్టే విధంగా బాగా కలపండి. ఓకేనండి. సో మనకి చిన్న చేపలు అనేవి ఫాస్ట్గా ఉడికిపోతాయి అన్నమాట వేడికి. స్లోగా ఒకసారి గరిటతో బాగా తిప్పేసుకోండి, మసాలా మొత్తం పట్టే విధంగా. ఈ విధంగా తిప్పేసుకున్నాక ఒక హాఫ్ మినిట్ పాటు వదిలేయండి. ఓకేనండి. సో ఈ విధంగా వదిలేసిన తర్వాత ఇంకొకసారి ఈ విధంగా తిప్పండి. ఓకేనండి. సో ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో ఒక హాఫ్ గ్లాస్ పైనే వాటర్ అనేది పడుతుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ మనకి మసాలా పేస్ట్ అనేది రెడీ అయిపోయింది కదా, మనకి ఫిష్ మాత్రమే కుక్ అవ్వాలన్నమాట. ఒక హాఫ్ గ్లాస్ పైన వాటర్ తీసుకుని ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోండి. ఇక్కడ నుంచి మనం గరిటె అనేది యూస్ చేయకూడదు అనమాట. మీకు సాల్ట్ అనేది సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ కారం కూడా. ఈ విధంగా వేసుకున్నాక మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ విధంగా కర్రీ దగ్గర పడుతుండగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇంకో 1 మినిట్ పాటు కర్రీని ఉడికించుకోండి. సో ఫైనల్గా మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి మూత తీసేసి ఈ విధంగా బాగా కలుపుకొని పైన కొత్తిమీర అనేది వేసుకోండి. అన్ని వైపులా మొత్తం కొత్తిమీర స్ప్రెడ్ చేసుకొని లో ఫ్లేమ్లో 1 మినిట్ పాటు అలా వదిలేయండి కలుపుకుండా. ఓకేనండి. సో మనకి Nethalla curry రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మనకి హెల్తీ రెసిపీ కూడా అనేది మెయిన్ ఇందులో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఇది పిల్లలకి కూడా చాలా మంచిది.
ఈ నెత్తళ్ళు అనేవి గుండెకు చాలా మంచిదండి. అదేవిధంగా రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. సో తప్పకుండా అందరూ తీసుకోవాల్సిన రెసిపీ. అండ్ బాలింతలకు మెయిన్ ఈ రెసిపీనే పెడతారనమాట. ఆ టైంలో మనకి చిన్న ఉల్లిపాయలు యూస్ చేస్తారనమాట. డెలివరీ టైంలో మనకి కాల్షియం అది బాగా తగ్గిపోతుందండి. ఆ టైంలో మనకి ఈ నెత్తల రెసిపీని ప్రిపేర్ చేసి పెడతారనమాట అండి. దానివల్ల మన ఎముకలు అనేవి చాలా దృఢంగా ఉంటాయి అన్నమాట. ఈ రెసిపీ అనేది మట్టి పాత్రలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్ కేస్ మీ ఇంట్లో మట్టి పాత్రలు ఉంటే కనుక అందులోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.